Hi friends, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. ఈరోజు మేము
రికార్డ్ చేస్తున్నారు.
Kanyakumariలో ఒక రూమ్ తీసుకున్నాము. అది ఎలా ఉంది ఏంటి అనేది చెక్అవుట్ చేసేటప్పుడు చూపిద్దామని, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక చిన్న రూమే తీసుకున్నాం అనమాట బడ్జెట్లోనే. ఇక్కడ రాగానే ఇక్కడ ఒక మిర్రర్ ఉంటుంది అన్నమాట, డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడ రాగానే ఇక్కడ మనకి ఒక కబోర్డ్ లాగా వస్తుంది అనమాట. మనం బ్యాగ్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ రెడీ అవ్వాలన్నా ఇక్కడ రెడీ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ అయితే మేము బ్యాగ్స్ అన్ని పెట్టేసుకున్నాం. ప్యాకింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు చెక్అవుట్ చేయాలి అందుకనే ఇక్కడ ఒక టేబుల్ లాగా ఇచ్చారు, ఒక చైర్, అంటే ఫుడ్ ఏమన్నా తినడానికి. ఇవన్నీ మేము షాపింగ్ చేసిన బ్యాగ్స్ అనమాట. చూడండి, ఇవన్నీ మోసుకుని పోయే లోపల ఇంకా మా ఆయన నన్ను చంపేస్తాడు. ఇక్కడేమో షింక్ అనమాట, అన్నం తినేటప్పుడు వాష్ చేసుకోవడము. ఇది ఫేస్ వాష్, డస్ట్బిన్ ఒకటి ఇచ్చారు. ఇదేమో బెడ్, ఏసీ రూమ్ అనమాట ఇచ్చారు మనకి. ఒక బ్లాంకెట్ ఇక్కడ చూపి బ్లాంకెట్స్ కూడా ఇచ్చారు ఒక టూ. చూడండి, మేము అయిపోయి బయటికి పోయే లోపల ఇలా గుబ్బు గుబ్బు చేసి. ఇక్కడేమో ఒక చిన్న డబ్బా లాగా ఇచ్చారు, చిన్న టేబుల్ లాగా ఇచ్చారనమాట.
టీపాయ్.
మేమైతే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి వాళ్ళకి ఫోన్ ఫోన్ చేయొచ్చు, కానీ మేము ఎప్పుడో చేయలేదు. పని చేస్తుందా? పని చేస్తుందా? పని చేయట్లేదు, ఊరికే షోకి పెట్టినట్టున్నారు. మేము వాటర్ తాగేసిన బాటిల్స్ అవన్నీ. ఇక్కడ కూడా ఒక చిన్న కబోర్డ్ ఇచ్చారనమాట, అది కూడా మేము తాగేసాము. ఇక్కడ పెట్టేసాము, ఇక్కడ పెట్టేసాము. స్పీడ్ స్పీడ్గా కానిస్తున్నాను ఎందుకంటే టీవీ. ఇది వాష్రూమ్ అంటే బాగానే ఉంది, కానీ వాష్రూమ్ ఎందుకు చూపించడం అని చూపించట్లేదు, జస్ట్ ఊరికే అలా లుక్ వేసే. ఇప్పుడైతే మేము చెక్అవుట్ అయిపోతున్నాం, అందుకని తొందర తొందరగా వీడియో తీయాల్సి వచ్చింది. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్, ఇప్పుడు వెళ్తున్నాం మేము. అదనమాట విషయం. రూమ్ ఇక్కడ టీవీ కూడా ఇచ్చారు. టీవీ చూపించడం మర్చిపోయాను. చిన్న టీవీ ఇచ్చారు, టీవీ ఇచ్చారు. ఏసీ వాడిందే లేదు, ఎందుకంటే ఇక్కడ కూల్గా ఉంది క్లైమేట్, మళ్ళా వర్షం పడతా ఉంది, చాలా చలిగా అనిపించింది. మా ఆయన చూడండి ఇంక వెళ్ళిపోతా ఉన్నాడు. ఇక్కడేమో మేము ఒక బాల్కనీ లాగా అనమాట. మేము అసలు చూసిందే లేదు వ్యూ, అసలు రూమ్లోనే ఎక్కువ లేమన్నమాట. తొందరగా వెళ్ళి విజిట్ చేయడము అదే సరిపోయింది. ఇంకా ఇలాగా వ్యూ కింద నుంచి కిందకు చూడడానికి అలాగనమాట. అంతే, మేము ఇంక వెళ్ళాలి అంతే అనమాట. ఇప్పుడు మేము ఇంక వెళ్ళి మేము ఇక్కడ hotelలోనే అనమాట స్టే చేసింది. Kanyakumariకి చాలా దగ్గరగా ఉంది, వాకబుల్ డిస్టెన్సే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పి మేమైతే ఇక్కడ స్టే చేసాము. బాగుంది, రిసీవింగ్ అన్నీ బాగున్నాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు దగ్గరలోనే స్టే చేయండి, అప్పుడు మీకు ఆటో ఛార్జెస్ అవన్నీ తగ్గుతాయి కాబట్టి హ్యాపీగా నైట్ టైమ్స్ కూడా వెళ్ళొచ్చు, ఆ వ్యూ కూడా చూసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. Thank you for watching. Bye.